హలో పీపుల్, మేము సంగారెడ్డి దగ్గర ఉన్న గణేష్ గడ్డ టెంపుల్కి వచ్చినాం. ఇది సంగారెడ్డికి రుద్రారంకి మధ్యలో ఉంటదన్నమాట. సో ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ సిద్ధి వినాయక స్వామి ఉంటాడనమాట. ఎంట్రీ అవ్వగానే కమాన్ నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళాలి. అక్కడ మనకు పార్కింగ్ ఏరియా ఉంటుంది. అట్లనే కాళ్ళు కడుక్కొని మనం లోపలికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఆదివారం రోజు మంగళవారం రోజు జనాలు అయితే చాలా ఎక్కువ ఉంటారనమాట. మేము ఆదివారం వచ్చినాం. ఆదివారం అయితే ఫ్రీ టైం ఉంటుంది. మనం ఎంతసేపు అయినా తీరికగా మనం దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి సండే సండే వస్తాను అనమాట నేను. సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పదకొండు వారాలు మనం ఏదైనా మొక్కుకొని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా ఆ పదకొండు వారాల లోపే నెరవేరుతుందని ఇక్కడ ప్రతీతి అనమాట. ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా నమ్మకంతో ఇక్కడ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మనకు ఒక కార్డు ఉంటుంది. సో ఈ కార్డులో అయితే ఒకటి నుంచి నూట ఎనిమిది వరకు ఉంటాయి. మనం టిక్ చేసుకుంటూ ప్రదక్షిణలు అయితే చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ సిద్ధి వినాయకుడు చాలా మహిమ కలిగిన వినాయక స్వామి అన్నమాట. మనకైతే ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా. సో ఇక్కడ సంకట చతుర్థి రోజు స్వామివారు కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటారనేది ఇక్కడ మనకు వినిపిస్తూ ఉంటుంది. సో శ్రీ శివరామ భట్టు గారు మూడు వందల సంవత్సరాల క్రితం కర్ణాటక మహాభక్తుడు అనమాట. ఆయన కర్ణాటక నుండి తిరుపతికి కాలినడకన వెళ్తుంటే ఈ ప్లేస్లో ఆగి పూజ చేసుకోవడానికి ఒక వినాయక స్వామి విగ్రహం చేసి స్వయంగా ఆయన తయారు చేసి పూజ చేసుకుంటాడనమాట. సో అట్లా వెళ్తూ ఉంటాడనమాట. ఇంకా ఆ విగ్రహం మనకి ఇప్పటికీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో తర్వాత కాలంలో మాకం దాస్ అనే ఆయన గుర్రం మీద వెళ్తుంటే ఇక్కడ ఆగి సేద తీరుతుంటే కల్లో వినాయక స్వామి కనిపించి గుడి కట్టించమని ఆయనను అడిగినప్పుడు ఇక్కడ ఆయన గుడి కట్టించిండ్రని చెప్తుంటారనమాట. సో ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే మనకి ఎక్కడా కనిపించని విధంగా స్వామివారు సింధూర వర్ణంలో మనకు దర్శనమిస్తారనమాట. ఇక్కడ చాలా అంటే చాలా ప్రసిద్ధి కలిగిన వినాయక స్వామి. ఏ కోరికలు కోరుకున్నా, ఏ బాధలున్నా, కష్టాలున్నా మనకు ఖచ్చితంగా నెరవేరుతుందని జనాలు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ పూజలు చేపిస్తూ ఉంటారు, వ్రతాలు చేపిస్తూ ఉంటారు. ఇక్కడ మనకు పక్కకు ఒక మండపం ఉంటుంది. ఇక్కడ మనకు సత్యనారాయణ వ్రతాలు చేపిస్తూ ఉంటారు అనమాట. సో ఇది వచ్చేసి ముడుపులు కడతా ఉంటారు. ఇక్కడ ఏమైనా కోరికలు కోరుకొని అమెరికాకు వెళ్ళాలన్నా, సొంతిల్లు కలలున్నా, పిల్లలు పుట్టకపోయినా అలాంటి ఏ ఉన్నా కూడా పూజలు చేపించేసి ఇక్కడ ముడుపు కడతారు. సో ఎవరి విషయంలో ఎందుకు ఫ్రెండ్స్, నా విషయంలో కూడా జరిగింది. మా బాబు నాకు ఫైవ్ ఇయర్స్ తర్వాత పుట్టిండనమాట. నాకు చాలా ఇబ్బంది అయ్యింది. ఎన్నో హాస్పిటల్ తిరిగినా నాకు అవ్వలే. నేను ఇక్కడ పదకొండు వారాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ఇక్కడ ముడుపు కట్టినా నాకు ఆ కోరిక నెరవేరింది. ఆ నెక్స్ట్ ఇయర్లోనే నాకు మా బాబు పుట్టిండు. నా విషయంలో కూడా జరిగిందనమాట. సో చూసారు కదా, ఇక్కడ నవగ్రహాలకు చుట్లేస్తున్నారనమాట. సో ఇక్కడ చాలా బాగుంటుంది టెంపుల్ వ్యూ కూడా. సో ఇక్కడైతే కొబ్బరికాయలు కొడతారు. ఆయన తయారు చేసిన విగ్రహం కూడా ఇక్కడే ఉంటది అనమాట. మన గర్భగుడిలో ఉండదు. సో ఇక్కడ మనకు శివుడు, అమ్మవారు, ఆంజనేయ స్వామి, బాలసుబ్రహ్మణ్య స్వామి, అన్ని చిన్న చిన్న టెంపుల్స్ అయితే మనకు ఇక్కడ దర్శనమిస్తాయి అన్నమాట.
సో ఇక్కడైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ మనము ఒక్క టెంపుల్కి వస్తే చాలు మనకు నాలుగైదు రకాల దేవతలు అయితే మనకి ఇక్కడ దర్శనం ఇస్తారనమాట. సో నేనైతే రెగ్యులర్గా అయితే రెగ్యులర్గా వస్తుంటా ఫ్రెండ్స్. వీలైతే మీరు కూడా ఇక్కడ సరౌండింగ్లో ఉంటే ఒక్కసారన్నా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది టెంపుల్. నాకైతే చాలా ఇష్టం, నేను రెగ్యులర్గా వస్తుంటా. సో ఇక్కడ మనకు ప్రదక్షిణాలు చేసిన చిట్టీలు అయితే ఇక్కడ వేసి ఇంకా దేవుడికి దండం పెట్టేసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే మన కౌంటర్ ఉంటుంది, లడ్డు ప్రసాదం ఉంటుంది, మళ్ళీ పులిహోర ప్రసాదం ఉంటుంది. నేనైతే ప్రసాదం తీసుకుంటున్నా. ప్రసాదం తీసుకున్న తర్వాత నేను అన్నదానం తినేసి ఇంకా వెళ్ళిపోవాలన్నమాట. సో ఇక్కడైతే ఎవ్రీడే అన్నదానం ఉంటుంది. ఆదివారం మంగళవారం అయితే ఇంకెక్కువ జనాలు ఉంటారు, ఎక్కువ పెడతా ఉంటారు. సో ఇంకా సంకట చతుర్థి రోజు కూడా ఎక్కువ మంది ఉంటారనమాట. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఎవ్రీడే ఒక్కొక్కరు అన్నదానం పెడతా ఉంటారనమాట. మనం కావాలంటే ధన రూపేణా వస్తు రూపేణా కూడా మనం అందులో పాల్గొనవచ్చు. సో ఎవరిష్టం వాళ్ళదనమాట. సో నేను ఇంకా లైన్లో నిలబడి ఇంకా అన్నదానం తీసుకున్న తర్వాత పక్కన కూర్చొని మనం ప్రశాంతంగా తినేసి వెళ్ళొచ్చు అనమాట. చాలామంది ఉండే మేము వెళ్ళినప్పుడు. సో ఫ్రెండ్స్ మేము వెళ్ళినప్పుడు స్వీటు, పాలకూర పప్పు, అన్నం, సాంబార్ అయితే పెట్టిర్రనమాట. సో టేస్ట్ కూడా ఎందుకో దేవస్థానంలో తిన్నందుక ఎందుకో కానీ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీరు కూడా ఒకసారి వచ్చి మనస్ఫూర్తిగా కోరికలు కోరుకున్న స్వామివారిని దర్శనం చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.